ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. ఈరోజు మనము ధ్యానం చేయబోయే అంశము జ్ఞానము, పరలోకపు జ్ఞానము ఎట్లా ఉంటుంది, భూ సంబంధమైన జ్ఞానము ఎలాగున్నదనేది మనం ఈరోజు ధ్యానం చేస్తున్నామండి. చూడండి, యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనము నుంచి కొన్ని వచనములను మనం చదువుకుందామండి. నేను చదువుతున్నా, మీరు వినండి. మీలో జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను. అయితే మీ హృదయములలో సహింపనల్లని కానివి మత్సరమును వివాదమును ఉంచుకున్న వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధము ఆడవద్దు. ప్రియ సహోదరులారా, దేవుని వాక్యము ఏమి చెబుతుందండి అంటే, ఇక్కడ మీలో దేవుడు యాకోబు గారు ఒక క్వశ్చను వేశాడు, మీలో జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు? చెప్పండి. నరులలో జ్ఞాన వివేకము గలవాడు ఎవడు? ఉన్నారు ప్రియ సహోదరి సహోదరులారా, చాలామంది వివేకము, జ్ఞానము, దేవుని దయను పొందుకున్నవారు అనేక మంది ఉన్నారు. కానీ చాలామంది లోక జ్ఞానాన్ని, లోకంలో ఉన్న తెలివితేటలను చూసుకొని చాలా అతిశయపడతారండి. వారు చేసేయన్ని చెడ్డ కార్యములు అయినప్పటికీ దేవుడిచ్చిన మహా గొప్ప కార్యాలు చేస్తున్నామని తలంచుకుంటా ఉన్నారు ప్రియా సహోదరులారా. అయితే బైబిల్ గ్రంథము స్పష్టముగా రాసి పొందుపరిచి ఉన్నదండి. ఏమిటంటే చూడండి సహోదరులారా, యాకోబు రాసిన పత్రికలో చూస్తే పద్నాలుగో అధ్యాయంలో చూడండి, పద్నాలుగో వచనములో, క్షమించండి, పద్నాలుగో వచనములో చూస్తే, అయితే మీ హృదయములలో సహింపనల్లని కాని మత్సరమును వివాదమును ఉంచుకున్న వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధము ఆడవద్దు. చూడండి ప్రియా సహోదరులారా, సత్యమునకు విరోధముగా అబద్ధము ఆడకూడదు. చాలామంది సత్యానికి విరోధముగా మాట్లాడతారండి. వారికి తెలుసు అది సత్యమనే, కానీ దానికి విరోధముగా మాట్లాడటము మొదలు పెడతారు. అలా ఉండకూడదు. అది దేవుని దగ్గర నుంచి వచ్చిన జ్ఞానము కాదు. అది ఎంత మాత్రం ఆ జ్ఞానము కానే కాదు.
ప్రియ సహోదరులారా, తెలిసి ఉండి కూడా అలాగ చేయటానికి ఇష్టపడరు. ఎందుకంటే జ్ఞానులు అజ్ఞానము గలవారు ఎలాంటి వారండి? అజ్ఞానము కలిగిన వారు ఎలాంటి వారంటే కీర్తనా గ్రంథంలో రాయబడి ఉందండి. చూడండి, కీర్తనా గ్రంథం మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము చూడండి ప్రియ సహోదరుల, మంచి మాట. కీర్తనల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఒకటవ వచనములో చూద్దాం. చూడండి, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒక్కడును లేడు. ఎవడంటండి? జ్ఞానము లేనివాడు, బుద్ధి లేనివాడు ఎవడంటే దేవుడు లేడని ఎవడైతే చెబుతాడో. దేవుడు ఎక్కడున్నాడండి? కొంతమంది చాలా వివాదకరముగా మాట్లాడతారండి. దేవుడు ఎక్కడున్నాడు, రండి చూపించండి అని రకరకాలుగా మాట్లాడతారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాగా మాట్లాడే ఈ పింకు మాటలు మాట్లాడే వారితో ఎక్కువగా వాదన పెట్టుకోకూడదండి. వారిని అలాగా వదిలేసేయాలి. వారు బుద్ధిహీనులు, జ్ఞానము లేని వారు. వారి మాటలన్నీ ఎలాగుంటాయండి? కఠినముగానే ఉంటాయి, కఠిన స్థితిగా ఉంటాయి ప్రియ సహోదరి సహోదరుడా. ఎందుకనంటే వారు హృదయం అంతా ఎలాగుంటదంటండి? అసూయతో నింపబడి ఉంటది. ఎక్కడ చూడండి, యాకోబు రాసిన పత్రికలో ఎక్కడ? మీ హృదయములలో. ఎక్కడంటండి? మీ హృదయములో, పద్నాలుగో వచనములో, అయితే మీ హృదయములలో సహింపనల్లని కాని మత్సరములను వివాదములను ఉంచుకుని వారైతే. ఏంటంటండి? సహింపనల్లని కాని మత్సరములను వివాదములను ఉంచుకుని వారైతే. బుద్ధిహీనుల హృదయములో ఇదే ఉంటది సహోదరుడా. క్రైస్తవ జీవితంలో నీవు కొనసాగుతున్నప్పుడు నీ హృదయాన్ని నీవు పరీక్షించి చూసుకోవాలి. ఎందుకంటే వాక్యం అనే అద్దము ముందుకు నీవు వచ్చినప్పుడు, వాక్యం అనే అద్దము ముందుకు నీవు వచ్చినప్పుడు నీ స్థితిని చూపించగలిగిద్ది, నీ హృదయాన్ని తెరిచి పరచగలిగిద్ది. నీవు చూసినప్పుడు వాటన్నిటినీ సరి చేసుకోవాలి కదండి. అద్దం ముందు పోయినప్పుడు మొహం మీద ఏదైనా మచ్చ ఉంటే వదిలేస్తామా? లేదు, దాన్ని అలా చూసి సరి చేసుకుంటాం. కానీ చాలా మంది విశ్వాసులు వాక్యమును విని దేవుడు వారితో మాట్లాడిన మాటను బట్టి ఎంత మాత్రమును సరి చేసుకోరండి.
ఆ ఒక్కరు సేపు నొచ్చుకుంటారు, హృదయాన్ని నొప్పించుకుంటారు, అంతే. ఇక అలాగే దులిపివేసి వెళ్ళిపోతారు. వాక్యానుసారముగా జీవించటానికి ఇష్టపడరు. ఎలాంటి వారు వీళ్ళంటే బుద్ధి లేని వారు. ఎవరండి? బుద్ధిహీనులు, దేవుడు లేడనేవారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆకాశమందు ఉన్నాడు. ఆయన నిత్యము నువ్వు చేసే పనులన్నిటిని చూడగలిగిన దేవుడండి. ఆయన నీవు చేసే ప్రతి పనిని, నువ్వు మాట్లాడే ప్రతి మాటని ఆయన చూడగలిగిన వాడు. కానీ బుద్ధి లేని వారు వి వివాదాలు వారి హృదయములో మత్సరము, వివాదాలు పెట్టుకొని ఎలాగంటండి సత్యమునకు విరోధముగా అబద్ధమాడుతారంట. నిజమే ప్రియ సహోదరుడా, చాలా మంది ద త్వరగా మాట్లాడే మాట ఏంటి అంటే అబద్ధమేనండి. చూడని దాన్ని చూసినట్లుగా మాట్లాడతారు. అలా మాట్లాడటము తప్పనే తెలుసు, హృదయము గద్దిస్తూనే ఉంటది. అలా చేయటము తప్పని దేవుని మనస్సాక్షి గద్దిస్తూనే ఉంటది. కానీ లోబడరు. ఎందుకనంటే వారి హృదయం మొత్తము పాపముతో నిండుకొని ఉన్నది, దుష్టత్వముతో నిండుకొని ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఏంటి కారణము అంటే వీరిలో లోక సంబంధమైన జ్ఞానమేనండి. పరలోక సంబంధమైన జ్ఞానము ఉండకపోవటం వల్ల లోకములో తెలివిగా మాట్లాడగలుగుతున్నాంలే, తెలివిగా తిరగగలుగుతున్నాములే. ఇక చాలా మంది అయితే చెబుతారు, దేవుడే వాక్యంలోనే ఉందండి, పాములాగా వివేకంగా ఉండండి, పాముల వలె నిష్కలంకంగా ఉండండి అని చెబుతుంది. వివేకంగా ఉండడం తప్పేమి కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, వివేకంగా ఉండటము తప్పేమి కాదు. కాకపోతే నీ వివేకములో పరిశుద్ధత, పవిత్రత ఉండాలి. ఎదుటి వారికి హాని చేసే వివేకము పనికిరాదండి. ఎదుటి వారిని బాధ పెట్టే జ్ఞానము పనికిరాదు. అది దేవుడు మెచ్చడు. క్రీస్తు ప్రభు అలాంటి జ్ఞానమును ఇవ్వడండి. అది ఇచ్చేది ఎవరంటే చూడండి, యాకోబు రాసిన పత్రికలోనే చూద్దాం. చూడండి, పదిహేనవ వచనం చూడండి. ఎలాంటిదంటే, వివాదమును పుచ్చుకున్న వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. పదిహేనవ వచనం. ఈ జ్ఞానము ఎక్కడి నుంచి వచ్చిందంటండి? ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానము వంటి జ్ఞానమై ఉన్నది. జ్ఞానము దయ్యముల జ్ఞానము వంటిదై ఉన్నది. ఏలయనగా మత్సరములు వివాదములు ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యములు ఉండును. ప్రియ సహోదరి సహోదరుడా, హృదయములో మత్సరము, వివాదము ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చిందండి? పైనుండి వచ్చిన జ్ఞానము కాదు ప్రియ సహోదరి సహోదరుడా.
పైనుండి వచ్చిన జ్ఞానము ఎలాగుంటదండి? భూలోక సంబంధమైన జ్ఞానమే. తెలివితేటలు బాగా ఉపయోగిస్తా ఉంటారు, తెలివిగా నడుచుకుంటా ఉంటారు. ఎందుకంటే పరిస్థితులను దాటేయగలుగుతున్నాము, పరిస్థితులను మెల్ట్ చేయగలుగుతున్నాము, వారికి అనుకూలంగా మార్చుకోగలుగుతున్నాము. మేము తెలియగలవారమే, జ్ఞానము గలవారమే. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అందుకే ఇలాంటి జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రివారు దేవుడు లేపుకుంటానని చెప్పాడండి. నీ జ్ఞానము, నీ తెలివితేటలు దేవుడి ముందు ఎంత మాత్రము పనికిరావు ప్రియ సహోదరి సహోదరుడా. అయితే ఈ నీచకారమైనది పైనుండి వచ్చే జ్ఞానము కాదండి. పైనుండి వచ్చు జ్ఞానం ఏదంటే చూడండి ప్రియ సహోదరులారా, ఆ పైనుండి వచ్చే పదిహేడవ వచనంలో చదువుకుంటే చూడండి. అయితే పదిహేడవ వచనము జాగ్రత్తగా వినండి. పదిహేడవ వచనంలో అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదటగా పవిత్రమైనది, ఆ తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనిది నిండుకొని ఉన్నది, పక్షపాతము అయినను వేషధారణ అయినను లేనిదై ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించావా? తెలుసుకుంటున్నావా? బైబిల్ గ్రంథములో స్పష్టంగా రాసిపెట్టిందండి. చాలా మంది జ్ఞానులు అనుకునే వారికి పైనుంచి వచ్చే జ్ఞానము ఎలాగంటే ఫస్ట్ ఎలాగుంటుందంటే పైనుండి వచ్చే జ్ఞానము మొట్టమొదటిగా పవిత్రమైనది, పరిశుద్ధమైనది. మన దేవుడు పవిత్రుడు, పరిశుద్ధుడు. నేను పరిశుద్ధిని గనక మీరు పరిశుద్ధులై ఉండమన్నాడు. ప్రియ సహోదరుడా, పవిత్రతకు నీ హృదయంలో తావున్నదా? పరిశుద్ధమైన హృదయం నీకున్నదా? పరీక్షించి చూసుకో. ఈ ఉదయకాల సమయంలో నువ్వు పరీక్షించి చూడు. నీ హృదయంలో పరిశుద్ధత, పవిత్రత లేదంటే నీలో ఉన్న జ్ఞానము అది లోక సంబంధమైనదే. పరలోక సంబంధమైన జ్ఞానం అయితే ఫస్ట్ వర్డ్గా పవిత్రమైనది, ఆ తర్వాత అండి సమాధానకరమైనది, ఆ తర్వాత మృదువైనది, సులభముగా లోబడినది. అబ్బా నిజము ప్రియ సహోదరులారా, ఈ మాట ఎంత గొప్పదండి. నిజముగా నీవు దేవుని జ్ఞానము కలిగిన వ్యక్తివే అయితే ఎలాగంట పవిత్రముగా, సులువైనది, సమాధానకరముగా, ఏంటంటే నీ దేవుని వాక్యానికి సులువుగా లోబడుతుంది, దేవుని మాటకు సులువుగా లోబడతావు నీవు. నీలో దేవుని జ్ఞానము ఉంటే. నీలో దేవుని జ్ఞానము లేదా? లోక సంబంధమైన జ్ఞానం అయితే ఎలా ఉంటుందంటే అండి, లోక సంబంధమైన జ్ఞానం అయితే చూడండి పదహారో వచనములో, ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. ఎలాంటి మత్సరము వివాదము ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రతి నీచ కార్యము ఉంటుందంట.
ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయంలో మత్సరం ఉంటుందా? నీ పొరుగు వారి పట్ల, లేదంటే నీ భార్య పట్ల, నీ అత్తమామల పట్ల, లేదంటే నీ అన్నదమ్ముల పట్ల నీవు మత్సరము కలిగి ఉంటున్నావా? నీ హృదయం అంతా నీచ కార్యాలే, నీ తలంపులన్నీ నీచమైనవే, నీ కుటుంబం అంతా నీచముగానే తయారైంది. ఎందుకంటే నువ్వు దేనిని విత్తుతున్నావో దాన్నే కోయవలసి వచ్చింది, దాన్నే కోయవలసి వచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించావా? జ్ఞానము, మంచి జ్ఞానము, దేవుడిచ్చే జ్ఞానము. చూడండి ప్రియ సహోదరుడా, దేవుడు ఒకే ఒక మాట చెప్పాడండి. జ్ఞానం అన్నిటికీ సూచనగా ఒకే ఒక మాట చెప్పాడు. చూపిస్తున్నా మీకు చూడండి, రిఫరెన్స్ చూసుకుందాము. కీర్తనల గ్రంథము తీయండి. కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయము. కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం చూడండి. కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయము పదవ వచనము. యెహోవా యందలి భయము జ్ఞానముకు మూలము, ఆయన శాసనములను అనుసరించు వారు అందరూ మంచి వివేకము గలవారు. చూడండి, జ్ఞానం అంటే ఏంటంటండి? యెహోవా యందలి యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మంచి జ్ఞానమును కలిగి ఉండాలంటే, దానికి కార దానికి విధేయుడివై నీవు ఉండాలంటే ఏం చేయాలండి? యెహోవా యందు భయము కలిగి ఉండాలి. ఆయన కట్టడలను నీవు అనుసరించాలి. ఏందండి? ఆయన కట్టడలను నీవు అనుసరించాలి. ఆయన కట్టడలను నీవు అనుసరిస్తే నీ కుటుంబం అంతా మేలు పొందుతుంది, నీ జీవితంలో మేలు జరుగుతుంది. ఎందుకని దేవుడు ప్రియ సహోదరి సహోదరుడా, నీ పాపములను నీ దోషములనే భరించాడండి. ఆయన భరించి నీకు మారుగా నీవు ఆలోచించిన చెడ్డ కార్యముల బట్టి, నీవు చేసిన ఆ నీచ కార్యములను బట్టి దేవుడు శిక్షించబడ్డాడు. ఆయన కొట్టబడ్డాడు, నరకబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు ఇవన్నీ చేయబడ్డాడంటే నీవు చేసిన ఆలోచనల పాపమును బట్టి, నీవు జ్ఞానము లేకుండా మాట్లాడిన మాటలను బట్టి, నీవు జ్ఞానము లేకుండా ప్రవర్తించిన ప్రవర్తన బట్టి ఆయన హింసించబడ్డాడు, ఆయన కొట్టబడ్డాడు, ఆయన ఒళ్ళంతా దున్నబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పటికైనా నీవు ఆయన సన్నిధికి వచ్చి అడుగుతావా? అడుగుతావా ప్రియ సహోదరి సహోదరుడా? నీకు జ్ఞానము కొదువుగా ఉంటే దేవుడు అడగమని చెబుతున్నాడండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదు నాలుగు వచనాల్లో చూడండి. ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞానము మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే అడగాలి.
చాలా మంది అడగటానికి ఇష్టపడరు. ఎంతకాలం ఉన్నా మేము ఇలాగే ఉంటున్నామండి, మాలో అభివృద్ధి లేదు. రాదు ప్రియ సహోదరి సహోదరుడా, నీవు క్రీస్తు రక్తములో కడగబడేది అభివృద్ధి రాదు. క్రీస్తు రక్తములో నీవు క్షమించబడాలి. క్రీస్తు రక్తములో నీవు మునగాలి. అప్పుడే నీ పాపాలకి విముక్తి వచ్చింది. నీలో ఉన్న నీచ కార్యాలన్నీ పోతాయి. నీలో ఉన్న ప్రతి అపవిత్రత వెళ్ళిపోయిద్ది. ప్రియ సహోదరి సహోదరుడా, దీనికి నువ్వు ఇష్టపడతావా? నువ్వు ఇష్టపడితే, నువ్వు ఇష్టపడేవాడిగా నువ్వు ఉండాలని నువ్వు అనుకుంటే, నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు. అది నీకు మంచి జ్ఞానమును కలుగు చేస్తుంది. ఆయన కట్టడలను అనుసరించు, నీకు మంచి ఫలాలను అనుగ్రహించింది. ప్రియ సహోదరి సహోదరుడా, మంచి జ్ఞానము పైనుండి వచ్చే జ్ఞానము ఎలాంటిదంటే సులువుగా లోబడే జ్ఞానము. లోబడుతున్నావా సులువుగా? లేదంటే ఎన్నిసార్లు గద్దించినా, ఎన్నిసార్లు దేవుడు హెచ్చరించినా ఆ హెచ్చరికలకు, ఆ గద్దింపులకు లోబడక, ప్రార్థన చేయక, సరిగ్గా జీవించక పాపములో నశించిపోతున్నావా? అలా పాపములో దోషములో నశించిపోయేటట్లయితే ప్రియ సహోదరుడా, మార్చుకో, నీ హృదయాన్ని మార్చుకొని యేసు ప్రభు చెంతకు వచ్చి ఆయన పాదాల దగ్గర నీవు కూర్చొని అడిగి నీ సమస్యలన్నిటిని పరిష్కరించుకోవటానికి ఆయన సన్నిధి ఉన్నది. ఆయన శిలువ చెంతకు నువ్వు వస్తే ఈ క్రిస్మస్ రోజులలో దేవుడు నీ హృదయంలో కూడా ఉదయించి నీకు మంచి జ్ఞానమును, జ్ఞానులకు ఇచ్చిన జ్ఞానమును నీకు కూడా ఇవ్వటానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియ సహోదరులారందరూ తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పుణ్య పాదాలకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా తండ్రి, మా ప్రార్థనలను మీరు ఆలకించండి. అయా మాలో ప్రభా ప్రతి నీచ కార్యముల నుండి విడుదల దయచేయండి. అయా పైనుంచి వచ్చే నీ జ్ఞానము ప్రభా సులువైనదిగా ప్రభా, అయా పవిత్రమైనది ప్రభా, నా తండ్రి నీ పవిత్రమైన ప్రభా సులువుగా లోబడేదనైనా నీ ఆత్మను మాకు దయచేయండి. అటువంటి పవిత్రమైన జ్ఞానమును మాకు నీవు దయచేయండి ప్రభా. నీ ఆశీర్వాదముల మేము ఉండువారుగా మమ్మల్ని చేయండి ప్రభా. అయా ఈ సంవత్సరములో ప్రభా, ఈ గతించిన సంవత్సరం అంతటిలో మమ్మల్ని నీవు కాచి కాపాడినందుకు స్తోత్రాలు. అయా నూతన సంవత్సరంలోకి అయా నీ పుట్టిన దినములోకి మేము ప్రవేశించుచుండగా ప్రభా నీ శక్తి కార్యములను మా మీదకి నీవు అనుగ్రహించి ఏ బిడ్డ అయితే నీ సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేశారో ప్రభా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు దర్శించి మీరు ఆశీర్వదించి నీ శక్తి కార్యములను అనుగ్రహించి సహాయమును దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. వందనాలు.